నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నారాయణరెడ్డి. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ కాలేజ్ ఆఫ్ హార్టికల్చరల్ సైన్సెస్ అనంతపురంలో ఉంది. ఈ కాలేజీలో అసోసియేట్ డీన్గా నేను పనిచేస్తున్నాను. As a part of the course curriculum and also as a part of hands on training, మనము ఏంటంటే పిల్లలకు ఈఎల్పి మాడ్యూల్ ఒకటి, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్. అంటే వాళ్ళు ఇక్కడ నేర్చుకున్న చదువును, 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు ఇక్కడ నేర్చుకున్న చదువును, దాన్ని <clears throat> ప్రాక్టికల్గా ఫీల్డ్లో ఎట్లా అప్లై చేయాలి, వాటి నుంచి కొత్త మెలకువలు ఏమొస్తాయి, వాళ్ళ సబ్జెక్ట్ మొత్తాన్ని దీంట్లో పెట్టాల ఈఎల్పి ప్రోగ్రాంలో, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రాంలో. దాని అంతర్గతంగా చాలా మాడ్యూల్స్ డెవలప్ చేశాం మేము. ఆ మాడ్యూల్స్లో ఒకటేమో కమర్షియల్ హార్టికల్చర్. బేసిక్గా మా సబ్జెక్ట్ వచ్చేసి హార్టికల్చర్ కాబట్టి, హార్టికల్చర్ కాలేజ్ కాబట్టి, మేము శ్రీ అది డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న కాలేజ్ కాబట్టి అనంతపురంలో అదే కోర్సు కరికులం తీసుకొని పిల్లలకు విద్యను అందిస్తాము. తర్వాత ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రాంలో ఒకటి వచ్చేసి మనము organic horticulture, organic production technologies ఒకటి. తర్వాత మన బయో ఇన్పుట్స్ మీద యాక్టివిటీస్ ఉన్నాయి. తర్వాత మేడం గారు ఇక్కడ ఉన్నారు. వారి ప్రకారంగా మైక్రో ప్రాపగేషన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను వారు ఇస్తారు మీకు. తర్వాత ప్రొటెక్టెడ్ కల్టివేషన్ మీద మేము చాలా నిష్ణాతులైనటువంటి మా సభ్యులు ఉన్నారు, ఆ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అక్కడికి తీసుకెళ్తారు మిమ్మల్ని. ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో కూడా మెలకువలు అబ్బాయిలకు అమ్మాయిలకు ఇచ్చాం మేము. అది కూడా నడుస్తూ ఉంది. ఈ నెల 5వ తారీఖు వరకు ఆ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోతాయి. అంటే వచ్చే నెల 5వ తారీఖు అవన్నీ అయిపోతాయి ఆ ప్రోగ్రామ్స్. వాళ్ళు స్వయం ప్రతిపత్తితో వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్టును ఫీల్డ్ అప్లికేషన్స్ చేసి వాటిని ఏ విధంగా మార్కెట్ చేయాలి, ఏ విధంగా మార్కెట్ చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్తో వాళ్లకు ఎట్లు డిగ్రీ వస్తుంది. ఎందుకంటే అందరూ పాస్ అయిన వాళ్ళే, వీళ్ళు కోర్స్ వర్క్లో కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈఎల్పి ప్రోగ్రామ్ ఇది చేస్తున్నారు కాబట్టి ఒక సెమిస్టర్ అయిపోయింది అంటే న్యాచురల్గా వాళ్ళు 3 సంవత్సరాల కోర్స్ అయిన తర్వాత ఒక బ్యాచ్ ఏమో ఈఎల్పి చేస్తుంది, ఇంకొక బ్యాచ్ ఏమో రావెప్ అనే ప్రోగ్రామ్ చేస్తుంది, రూరల్ హార్టికల్చరల్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ రావెప్ చేస్తుంది. అక్కడ కూడా రైతులతో అనుసంధానమై ఒక సెమిస్టర్ అక్కడ గడుపుతారు, ఇంకొక సెమిస్టరు ఇక్కడనే మా దగ్గరనే చేస్తారు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్ కింద. సో ఈ ఒక్క సంవత్సరంలో వాళ్ళు చాలా నేర్చుకుంటారు. ఇది ఒకటి. తర్వాత మా దగ్గర వచ్చేసి ఒక మొత్తము 120 acres of land ఉంది. వాటిల్లో డిఫరెంట్ డివిజన్స్గా మేము చేశాము. ఆర్చర్డ్ బ్లాక్ ఉంది. ఆర్చర్డ్ బ్లాక్ అంటే దాంట్లో పళ్ళ తోటలు ఉంటాయి. పళ్ళ తోటల్లో అంతర్గతంగా ఒక 20 రకాల మామిడి రకాలను ప్లాంటింగ్ చేశాము. మీరు ఫీల్డ్కి వెళ్తే అవి కూడా చూడొచ్చు. అక్కడ రకరకాల మామిడి మ్యాంగో ప్లాంటేషన్ చూస్తారు. సిట్రస్కు సంబంధించినటువంటి ఇవి కూడా ఉన్నాయి. నిమ్మ కానీ, నిమ్మకు సంబంధించిన జాతులు కానీ, ఆ నిమ్మకు సంబంధించినటువంటి జాతుల్లో కల్టివేటెడ్ స్పీసీస్ ఏవైతే ఉన్నాయో మనకు ముఖ్యంగా సంతరా అంటారు. సంతరా అంటే మ్యాండ్రిన్, కూర్గ్ మ్యాండ్రిన్. తర్వాత ఏమంటారు చీనీ, ఆ సిట్రస్కు సంబంధించినటువంటి స్పీసీస్, తర్వాత జీనస్ అన్నీ కలిపి సుమారుగా అవి కూడా ఒక 30 రకాలు ఉన్నాయి. అవన్నీ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ మీరు ఫీల్డ్కి వెళ్తే అక్కడ చూస్తారు. తర్వాత ఇటువైపు బ్లాక్ ఏ, బ్లాక్ బికి వచ్చారంటే ఇక్కడ ఆర్గానిక్ ప్రిపరేషన్స్, కంపోస్ట్ ఎట్లా తయారు చేయాలి, తర్వాత ఫ్లోరికల్చర్ యూనిట్ ఉంది. ఆ ఫ్లోరికల్చర్ యూనిట్లో రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ను ఏ విధంగా గ్రో చేయాలి, వాటి మీద ఫ్లవర్ క్రాప్స్ మీద కూడా డాక్టర్ జీవన్ మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తారు. అంతేకాకుండా బయోడైవర్సిటీ ప్రోగ్రామ్ కూడా మేము నెత్తికి ఎత్తుకున్నాము. ఆ బయోడైవర్సిటీ ప్రోగ్రాంలో we are in collaboration with State Biodiversity Board, AP State Biodiversity Board తోటి మేము ఒక ఎంఓయూ కూడా చేసుకున్నాము, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఆ ప్రాజెక్ట్ అంతర్గతంగా డాక్టర్ నాగిరెడ్డి కూడా ఒక ప్రాజెక్టు తీసుకురాబోతున్నాడు. Will be floating a program for 2 crores. Nagireddy, we will be floating a program for 2 crores. ఆ ఫండ్స్ వస్తే కనుక మన అనంతపురం జిల్లాలోను, కడప, కర్నూలు జిల్లాలోను రేర్గా, ఎండమిక్గా థ్రెటెండ్ స్పీసీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కన్జర్వ్ చేస్తాము మనము ఇక్కడే ఇదే క్యాంపస్లో. అది ఒక ప్రోగ్రామ్ నెత్తికేసుకున్నాము. తర్వాత ఫ్లోరికల్చర్లోనైతే ఇంకా ఎక్కడైతే ఫ్లవర్స్ అంటే ఈస్థెటిక్ సెన్స్కే మనం వాడతాం. జనరల్గా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే రేర్ అకేషన్స్ కానీ ఏవైనా వచ్చినప్పుడే మనము చేస్తాము. ముఖ్యంగా రోజెస్ గ్రో చేయాలంటే మనకు చెప్పేది ఏంటంటే, మనకు ఎక్స్పోర్ట్స్కి కానీ దేనికన్నా కానీ రోజెస్ కావాలనుకుంటే మనకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే క్రిస్మస్ టైం ఒకటి చెప్తారు. That is December 25th, 1st January. December 25th తర్వాత ఇమీడియట్గా the very next day is December 26th, Boxing Day అంటారు. బయట ప్రపంచంలో ముఖ్యంగా మన దేశంలో రోజెస్ కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఎక్స్పోర్ట్ చేయాలన్నప్పుడు పాశ్చాత్య దేశాలకు కానీ, బయట ప్రదేశానికి కానీ, యూరోపియన్ కంట్రీస్కి కానీ పంపించాలనుకున్నప్పుడు we should concentrate on December 25th, December 26th and 1st January. అది అయిపోతుంది ఇమ్మీడియట్గా next month, next month ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరి 14th. So రోజెస్కు డిమాండ్ ఉంటుంది. ఈ పర్టికులర్ విండోలో రోజెస్ కల్టివేట్ చేయడం మూలంగా ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో కానీ ఫీల్డ్ కల్టివేషన్లో కానీ, ఫీల్డ్ కల్టివేషన్లో చేస్తే వాటికి షెల్ఫ్ లైఫ్ ఇవన్నీ తక్కువగా ఉంటాయి కాబట్టి ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో ఇవి ప్రాక్టీస్ చేసుకొని ఆ టెక్నాలజీస్ని పర్ఫెక్ట్ చేసుకొని ఈ విండోలో మనం ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంది మనకి ఈ అనంతపురము ఈ ప్రాంతం నుంచి. ఆ విండోలో దీనికి టెక్నాలజీస్ పర్ఫెక్ట్ చేయడానికి మా గ్రూప్ ఉంది, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శివానంద్ అని చెప్పి ఇక్కడ ప్రొఫెసర్ అండ్ హెడ్గా నేను పనిచేస్తున్నా మన ఎస్కేసిహెచ్ఎస్ కాలేజ్ క్యాంపస్లో. నేను ముందు ఐసీఆర్లో Indian Institute of Horticulture Research అంటే హెసరగట్టలో పనిచేసి ఉండేవాడిని. అక్కడ 37 సంవత్సరాలు సర్వీస్ అయినాక ఇక్కడ అడ్జంక్ట్ ప్రొఫెసర్గా వచ్చి ఇక్కడ పనిచేస్తున్నా. నా మెయిన్ స్పెషలైజేషన్ వచ్చి సాయిల్ సైన్స్ అన్నమాట. అంటే పోషకాంశాలు, ప్రైమరీ న్యూట్రియంట్స్, సెకండరీ న్యూట్రియంట్స్, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ గురించి నేను మా ఎక్స్పీరియన్స్ ఉండేది. నా ఒక experience fruit crops, vegetable crops and medicinal aromatic crops, తర్వాత ఫ్లారికల్చర్ క్రాప్స్, ఈ నాలుగు క్రాప్స్లో కూడా నాది ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ మన ఎస్కేసిహెచ్ఎస్లో మేము దాని గురించి ఏది రీసెర్చ్ కావాలో, ఏ దాని మీద రీసెర్చ్ చేయాలని చెప్పి అనుకుంటే దాని మీద చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమంటే మెడిసినల్ అరోమేటిక్ క్రాప్స్లో చాలా మంది చేస్తున్నాము. ఇప్పుడు మోర్ దెన్ 125 క్రాప్స్ మేము ఇక్కడ హర్బల్ బ్లాక్లో మేము పెట్టుకున్నాము. సో అక్కడ ఐఐహెచ్ఆర్లో అయితే we have developed herbal garden అనమాట. అంటే more than 200 species we have brought from our biodiversity areas. So ఇక్కడ కూడా అలాగే డెవలప్ చేసి మన ఫార్మసీ కాలేజ్ వాళ్ళు కొలాబరేషన్ పెట్టుకొని ఏ మెడిసినల్ క్రాప్లో ఏ మందు అందించుకోవాలని చెప్పి రీసెర్చ్ చేసే దాని మీద మేము ప్రస్తుతానికి కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. కానీ అది ఇంకా రీసెర్చ్లో ఇంకా చాలా పెరిగేది ఉంది. We are making a beginning in that by developing a herbal garden ఇక్కడ మన క్యాంపస్లో. తర్వాత రెండో చెప్పాలంటే న్యూట్రియంట్స్. ఇప్పుడు soils are saline and alkaline soils. So how to reclaim these soils, ఏ మందులు వేస్తే కానీ ఏ ఔషధాలు వేస్తే ఇది సాయిల్ బాగవుతుంది, ఎరువులు కావచ్చు, సల్ఫర్ కావచ్చు, వేరే ఇంకేం రెక్లమేషన్ ఇవ్వచ్చు, అదని రీసెర్చ్ చేస్తున్నాము. కానీ ఇవన్నీ బయట రావాలంటే ఇంకా కొద్ది కాలం పడుతుంది. We have initiated the research trials on that.
Purnima, assistant professor in department of crop physiology. మేము బ్లూ టీ తయారు చేస్తాము. You have heard, అంటే మీడియాలో మేము చూస్తూ ఉంటాము, యాంటీ ఆక్సిడెంట్ సప్లై చేస్తుంది గ్రీన్ టీ అనేసి. ఇది blue tea. This is a new unique thing in our college. Blue tea prepared from Clitoria Ternata, that is a climber creeper that leaf Shankhapushp, it is called as Shankhapushp flower నుంచి ప్రిపేర్ చేసింది. It is having many, many more health benefits, antioxidant properties ఉన్నాయి. మళ్ళీ ఫ్లేవనాయిడ్స్, they are neurotoxic ఎఫెక్ట్స్ని కూడా నల్లిఫై చేస్తుంది.
నమస్కారం. నా పేరు డాక్టర్ అనిల్ కుమార్ జిఎస్. ఇక్కడ మన కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అలాగా పనిచేస్తున్నాము. సో ఇప్పుడు మనం ఏమంటే మన ఫీల్డ్లో హర్బల్ గార్డెన్ ఒక 5 ఏకర్స్లో ఎస్టాబ్లిష్ చేసినాము. ఆ దాంట్లో స్పెషాలిటీ ఏమంటే మన ఇండియా దేశంలో ఒక 700 ప్లాంట్ స్పీషీస్ న్యాచురల్గా డిస్ట్రిబ్యూషన్ అయింది. ఆ 700లో అన్ని చెట్లకి మెడిసినల్ యూజెస్ ఉంటాయి. ఆ మెడిసినల్ యూజెస్ అంతా వైల్డ్లో, ఫారెస్ట్లో డిస్ట్రిబ్యూషన్ అయి ఉంటాయి. మన పర్పస్ ఏమంటే అవంతా ప్లాంట్స్, ఆ చెట్లంతా మనము కలెక్షన్ చేసి ఒక ప్లేస్లో ప్లాంటింగ్ చేసి కన్జర్వ్ చేస్తే ముందే నెక్స్ట్ జనరేషన్ వచ్చే వాళ్ళకి ఆ స్పీషీస్ అంతా దొరుకుతుంది. అండ్ ఆ చెట్లంతా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసినల్ పర్పస్గా యూజ్ అవుతుంది. అలాగా like Ayurveda, English medicines, different different systems of medicines ఉంటుంది. ఆ అన్నీకి ఇప్పుడిప్పుడు చాలా మంది సేఫ్ మెడిసిన్స్ అడుగుతున్నారు. అందుకోసము ఆ చెట్లంతా యూజ్ అవుతుంది.
రోజ్ గుల్కన్ ఇది రోజ్ పెటల్ నుంచి ప్రిపేర్ చేసినాము. ఇది రిచ్ సోర్స్ ఆఫ్ కాల్షియము ಮತ್ತು మెగ్నీషియం. సో ఇది డైలీ కన్జ్యూమ్ చేస్తే అసిడిటీ ప్రాబ్లం తగ్గిపోతుంది బాడీలో. సో కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. So it prepare organically prepare చేస్తాం.
పేరు డాక్టర్ నాగిరెడ్డి. నేను ఎస్కేసిహెచ్ఎస్ కాలేజ్లో ఎన్విరాన్మెంట్ సైన్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో పర్యావరణ మార్పులకు అనుగుణంగా అనేక రకాల మొక్కలు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. ప్రతి మొక్క అంతరించిపోకుండా ఉండడానికి మేము ఇక్కడ శేషాచలం కొండల నుంచి మరియు తిరుమల కొండల నుంచి, తర్వాత వెస్టర్న్ ఘాట్స్ నుంచి అనేక రకాల మొక్కలు మేము సేకరించి వాటిని అన్నింటినీ కూడా మేము మా కాలేజీలో కన్జర్వేషన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక మొక్క తీసుకుంటే దాన్ని పాండవర బత్తి అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ కలికార్ప టొమాటోదా అని పిలుస్తారు. ఒకప్పుడు రామాయణ మహాభారతంలో పాండవులు అరణ్యవాసం వెళ్ళినప్పుడు అక్కడ చాలా చీకటిగా ఉండేది రాత్రిపూట. అప్పుడు ఈ మొక్కను వాళ్ళు తీసుకొని వెలిగించి దారులు కనుక్కొని వెళ్ళేవారు అడవుల్లో. సో అలాంటి మొక్కలను కూడా మా కళాశాలలో మేము పెంచుతున్నాము. ఇంకా పింపినెల్లా తిరుపతి ఎన్సిస్, దీన్ని కొండ కొత్తిమీర అని పిలుస్తారు. ఈ మొక్క ఓన్లీ తిరుమల కొండలకు మాత్రమే పరిమితమై ఉంటుంది, ప్రపంచంలో ఎక్కడ కూడా కనిపించదు. అలాంటి మొక్క కూడా మా కళాశాలలో మేము కన్జర్వేషన్ చేస్తున్నాము. నెక్స్ట్ సైకస్ బెడ్డోమై ఉంది. దీన్ని సాధారణంగా పేరీత అని పిలుస్తారు. ఇది కూడా తిరుమల కొండలో మాత్రమే కనిపిస్తుంది, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. ఇది IUCN red list స్టేటస్లో ఉంది. అంటే ఫ్యూచర్ జనరేషన్లో అది అంతరించిపోయే ప్రమాదంలో ఉంది. అలాంటి మొక్కలను కూడా మా కళాశాలలో మేము కన్జర్వేషన్ చేస్తున్నాము. రాబోయే తరంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ మొక్కలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా అనంతపురం జిల్లాలో లేనటువంటి మొక్కలు కూడా మా కళాశాలలో మేము కన్జర్వేషన్ చేస్తున్నాము.
నమస్కారం, నా పేరు సాయినాథ్ మరాఠీ. నేను ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ సైన్స్లో department of spices and plantation aromatic ప్లాంట్స్లో assistant professor లాగా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకు మన కాలేజ్లో 5 ఎకరాల్లో మెడిసిన్ అండ్ అరోమేటిక్ ప్లాంట్స్ యొక్క హెర్బల్ గార్డెన్ ఉంది. ఈ హెర్బల్ గార్డెన్లో మనము వివిధ రకాల ఔషధ మొక్కలను, సుగంధ ద్రవ్యాలను అక్కడ మనం చూడవచ్చు. అందులో మనము ఇక్కడ అలోవెరాని, సదాపాకు, మన అశ్వగంధ, సర్పగంధ, నిత్య కళ్యాణి లాంటి మొక్కలు నాటున్నారు. దాంతోపాటు సుగంధ ద్రవ్యాల్లో వివిధ రకాల లెమన్ గ్రాస్, వెట్టివేరు, రోస్మెరీ లాంటి మొక్కలు ఉన్నాయి. సో మనకు తెలిసిన విధంగా మన భారతదేశం ఆయుర్వేదానికి పుట్టినిల్లు. సో ఆయుర్వేదంలో మన భారతదేశ సంస్కృతిలో మహర్షి చరకుడు, సుశ్రుతుడు వాళ్ళు రాసిన చరక సంహిత, సుశ్రుత సంహిత లాంటి భారతీయ సాంస్కృతిక గ్రంథాల్లో ఔషధ మొక్కలను ఎలా ఉపయోగించుకోవాలి, వాటి వల్ల ఏ ఆరోగ్య కరమైన సమస్యలను, ఎటువంటి రోగాలనైనా ఎలా నివారించుకోవాలి అనేది రాసి ఉన్నాయి. సో అలాగే విద్యార్థులకి మన ప్రొఫెషనల్ కోర్సుల్లో మెడిసిన్ అండ్ అరోమేటిక్ ప్లాంట్స్ గురించి అవగాహన కల్పిస్తే, ఇలాంటి కోర్సుల్లో అవగాహన కల్పించడం వలన వాటికి వాళ్ళకి కావాల్సిన ఆరోగ్య సమస్యల్ని వారు చక్కగా ఇంటి పెరట్లోనే కావాల్సిన ఔషధ మొక్కల్ని పెంచుకొని వాళ్ళు నిర్మూలించుకోగలరు.
పేరు పవిత్ర, ఎస్కేసిహెచ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రధానంగా విడి పంటల్లో, విడి పూల పంటల ప్రధానంగా రోజు, ట్యూబ్ రోజు, బంతిపూలు సాగు చేస్తున్నారు. ఈ బంతిపూలలో ఒక బంతిపూలని నారు తీసుకొని వచ్చి ఫార్మర్స్ దగ్గర నుంచి ఇక్కడ కల్టివేట్ చేస్తున్నారు విద్యార్థులందరూ. ఈ బంతిపూలలో ఆఫ్రికన్ జాతి రకాన్ని సాగు చేస్తున్నారు. పసుపు నారింజ రంగులో ఇవి మొదలవుతున్నాయి. సో 3 నెలలకి పంట చేతికి వస్తుంది. విద్యార్థులు మెరుగైన సాగు యాజమాన్య పద్ధతులను పాటిస్తూ మంచిగా లాభాలను తీసుకొస్తున్నారు. ఈ తర్వాత రోజులో ఐదు రకాల వంగడాలని వీళ్ళు ఐఐహెచ్ఆర్ అభివృద్ధి చేసిన వంగడాలను ఇక్కడ సాగు చేస్తున్నారు. తర్వాత ట్యూబ్ రోజులో కూడా 2 రకాల వంగడాలని సాగు చేస్తున్నారు. సో మెరుగైన సాగుమాన యాజమాన్య పద్ధతులని పాటిస్తున్నారు.
నా పేరు వైష్ణవి. నేను వెజిటేబుల్ సైన్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మేము విద్యార్థులతో కలిసి సేంద్రియ విధానంలో ఎలా పంటలు పండించాలో మేము ఇక్కడ పండిస్తున్నాము. ఎలాంటి కెమికల్ వాడకుండా సేంద్రియ పద్ధతిలోనే మేము ఇక్కడ కూరగాయలను పండిస్తున్నాము. కేవలం మేము పంచగవ్య, జీవామృత, నీమస్త్ర ఇలాంటి సేంద్రియ పద్ధతులే ఉపయోగించి మేము భూసాగరం పెంచుతున్నాము. సూక్ష్మజీవుల యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది.
ఇలా చెయ్యడం వల్ల భావితరాలకు మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనము అందజేయగలం.
అందరికీ నమస్కారం. నా పేరు సంధ్య. నేను ఫోర్త్ ఇయర్ బీఎస్సీ హార్టికల్చర్ చదువుతున్నాను. మేము డ్రై ఫ్లవర్స్ అంటే ఇప్పుడు మేము రకరకాల పూల మొక్కలను నాటాము ఇక్కడ ఫీల్డ్లో. దానితో ఏమైనా యూజెస్ ఉంటాయా అని తీసుకొని దాన్ని ఎలా ప్రిజర్వ్ చేయాలి అని చెప్పేసి మేము చాలా రకాలుగా ఇలా ప్రోడక్ట్స్ తయారు చేసాము. అందులో ఈ గ్రీటింగ్ కార్డ్స్ చేసాము. దాంట్లో ఇవి వచ్చేసి ఈ బార్డర్లో ఉండేవి పిస్తా షెల్స్ అనమాట. మనం పిస్తాని తినిన తర్వాత పాడేస్తాం కదా, అది అలా పడేయకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. ఇలా గ్రీటింగ్ కార్డ్స్ చేసి మీ మిత్రులకి లేకపోతే ఇంకెవరికైనా నచ్చిన వాళ్ళకి అలా ఇవ్వచ్చు. అలాగే ఇంకా ఈ లీవ్స్ ఉంటాయి కదా, ఇలా లీవ్స్ని తీసుకొని ఎండబెట్టేసిన తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి ఒక కోట్ అలా రాసేసి ఇలా అందంగా అలంకరించి వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వాలి అనుకున్న వాళ్ళకు. అలాగే ఇలా పీపల్ ఫైకస్ రెలిజియోసా దీని సైంటిఫిక్ నేమ్. దీనితో కూడా ఇలా మనకి ఇంట్లో గోడలకి అలంకరించుకోవడానికి ఉపయోగపడతాయి. ఇలా చాలా రకాల ప్రోడక్ట్స్ మేము ఈ డ్రై ఫ్లవర్ టెక్నాలజీలో చాలా చేసాము. అండ్ టిష్యూ కల్చర్కి సంబంధించింది కూడా మేము చేసాము. Dragon fruit seeds tissue culture మీడియాలో, ఎంఎస్ మీడియాలో వేసి చూసాము. ఒక 3 to 4 డేస్కి జర్మినేషన్ అనేది వచ్చింది. అలాగే రోజ్ది కూడా టిష్యూ కల్చర్లో చేసాము, అది కూడా సక్సెస్ అయ్యింది. అలాగే మ్యారీగోల్డ్, పొటాటో, ఇలా చాలా చెట్లని మేము దాంట్లో చాలా మొక్కల్ని కానీ అలా ఎక్స్ప్లాంట్ని తీసుకొచ్చి నాటాము. అలా ఇవన్నీ సక్సెస్గా జరిగింది.
నమస్కారం, నా పేరు సోనియా. నేను fourth year BSc Hons horticulture చదువుతున్నాను. ఈఎల్పి మాడ్యూల్ ఫ్లోరికల్చర్ ల్యాండ్స్కేప్ విభాగంగా నేను సంక్రాంతి సెలవుల్లో డ్రై ఫ్లవర్ టెక్నాలజీతో చామంతి పూలు అలాగే రోజా పూలతో ఈ అగరబత్తి టైప్ ధూప్ స్టిక్స్ చేశాను. డ్రై ఫ్లవర్స్ అలాగే ఆవు నెయ్యి, అలాగే కొబ్బరి నూనె, అలాగే సాంబ్రాణి పౌడర్, అలాగే పచ్చకర్పూరం, ఈ వీటి మిశ్రమంతో నేను ఈ ధూప్ స్టిక్స్ చేశాను. ఇవి ఆర్గానిక్ ధూప్ స్టిక్స్.
నా పేరు సౌందర్య. నేను ఫోర్త్ ఇయర్ BSc Hans horticulture చదువుతున్నాను. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి డ్రై ఫ్లవర్స్తో చాలా రకరకాల ప్రోడక్ట్స్ చేసాము. ఇవి రోజ్తో రోజ్ గుల్కన్ చేసాము. ఈ రోజ్ గుల్కన్ని దమస్క్ రోసెస్తో చేస్తారు. అండ్ అలాగే ఇది డ్రై ఫ్లవర్స్తో ధూప్ స్టిక్ చేసాము. అండ్ డ్రై ఫ్లవర్స్తో key chains, resin and hard.
రెజిన్ అండ్ హార్డ్నర్ మిక్స్ చేసి డ్రై ఫ్లవర్స్తో కీచైన్స్ చేసాము. అండ్ ఇవి ఫైకస్ లీవ్స్ తీసి డ్రై చేసి క్లోరోఫిల్ అంతా రిమూవ్ చేసేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని ప్రిపేర్ చేసాము.
మేము ఫ్లవర్స్ ఎవరైనా ఇచ్చినా కొన్ని ఫ్లవర్స్ మనం ఎక్కువ రోజులు దాచుకోవాలన్నా, ఏమైనా గుత్తిగా ఉంచుకోవాలి అన్నా కెమికల్స్లో స్టోర్ చేసి అవి ఇలా కీచైన్స్ రూపంలో లేదా వేరే షేప్స్లో కానీ దేవుడు ఫొటోస్లో కానీ అలా మనం ఇలా రెజిన్ కీచైన్స్ లాగా ఫ్లోరల్ కీచైన్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు కెమికల్స్ యూస్ చేసుకుని. అవి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి, ఏం పాడవకుండా. దీంట్లో ఓన్లీ డ్రై ఫ్లవర్స్ని డ్రై చేసి దీంట్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి.
ఇక్కడ పాలీహౌస్లో మేము హైడ్రోపోనిక్ పద్ధతి ద్వారా కూరగాయలను పండిస్తున్నాం. ముల్లంగిని, కుకుంబర్ని పండిస్తున్నాము. ఇది ఎందుకంటే మేజర్గా ప్రధానంగా సాయిల్లో చాలా, ఇది చౌడు నేలలు కాబట్టి సాయిల్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మొక్క పెరుగుదలకు. అవి దాని pH కూడా, ఉదజని కూడా ఎక్కువగా ఉండడం వల్ల వాటి గ్రోత్కి చాలా అఫెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకే మేము ఏం చేసామంటే సాయిల్లెస్ కల్చర్ని ఎంచుకున్నాం. హైడ్రోపోనిక్ పద్ధతి ద్వారా మేము మట్టి లేకుండా ఇక్కడ మేము కోకోపీట్ని, వర్మీ కంపోస్ట్ని యూజ్ చేసి మేము కూరగాయలు పండిస్తున్నాము. మేజర్గా ముల్లంగిని తర్వాత కుకుంబర్ని పండిస్తున్నాము. ఇందులో మేము సక్సెస్ అయ్యాము కూడా. ఇలా చాలా మెరుగైన పద్ధతిలో ఎలాంటి చీడపీడలు లేకుండా పండించగలిగాము. సో ఇది ఇంకా ఎలాంటి కెమికల్స్ని కూడా వాడలేదు కాబట్టి ఇది సేంద్రియ పద్ధతిలో కూడా మేము ఇక్కడ కూరగాయల్ని పండిస్తున్నాము.
ఇక్కడ చూసినటువంటి మొక్కను పరిశీలిస్తే దీన్ని పాండవర బత్తి అని పిలుస్తారు సాధారణంగా. శాస్త్రీయంగా కలికార్ప టొమాటోజా అని పిలుస్తారు. ఇది లామియేసి కుటుంబానికి చెందిన మొక్క. ఈ మొక్కలో ఆయిల్ కంటెంట్ ఉండడం వల్ల మనము దీపంలో నూనె వేసిన తర్వాత ఈ పచ్చిగా ఉన్నటువంటి ఆకుని కత్తిరించి ఆ నూనెలో వేస్తే ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది. దీన్ని పూర్వకాలంలో పాండవులు ఉపయోగించేవాళ్ళు, అందుకని దీన్ని పాండవుల బత్తి అని పిలుస్తారు.